ఎందుకు వేరే నాకు తెలియదు.
అరే నీ మమ్మీ నీకు
నాకు తెలియదు. నువ్వే, నీకేం తెలుసు నేను?
అరే మమ్మీ, నిజం మమ్మీ చెప్పేది నిజం.
చెప్పకుండా మీరు గిన్ని పైసలు ఖర్చు.
అరే కాదు మమ్మీ, అరే చెప్పే, అరే నిజం మమ్మీ, నీకు అర్థమవుతలే మమ్మీ నేను చెప్పేది.
అయ్యో, ఎందుకు కొడుతున్నావు వాళ్ళని?
వీళ్ళు ఏం చేసిరో తెలుసారా? ఇంట్లోకే పైసలు తీసుకొని పోయి 1000 రూపాయలకే 15 టీ షర్ట్లు వచ్చినాయని చెప్తురు నాకు. ఎవరన్నా 1000 రూపాయలకు 15 టీ షర్ట్లు ఇస్తారా? అన్ని నాకు అబద్ధాలు చెప్తురు. ఎన్ని పైసలు తీసుకుపోయారో ఏమో.
మమ్మీ, వాళ్ళు చెప్పేది నిజమేనే. 1000 రూపాయలకి 15 టీ షర్ట్లు ఇస్తున్నారు జేకే కలెక్షన్స్ లా.
అయ్యో అవునారా? నా పొరగాళ్ళను ఉత్తిగొట్టినా కదరా నేను. అయ్యో.
అబద్ధం చెప్తున్నా మమ్మీ నీకు.
హాయ్ ఫ్రెండ్స్, నిజంగానే ఈసారి జేకే కలెక్షన్స్ వాళ్ళు 1000 రూపాయలకే 15 టీ షర్ట్లతో అయితే వచ్చారు. ఇక్కడ కలెక్షన్ కూడా చాలా ప్రీమియం గా చాలా బాగుంటాయి. లో ప్రైస్ లో హై క్వాలిటీతో అయితే జేకే కలెక్షన్స్ వాళ్ళు అయితే మనకి బట్టలు ఇస్తారు. జస్ట్ ఇక్కడ 1000 రూపీస్ కే 15 టీ షర్ట్స్ ఇచ్చేస్తున్నారు. 1000 కి 3 షర్ట్స్ ఇచ్చేస్తున్నారు. ఇంకా 1000 కి 3 పాయింట్స్ ఇస్తున్నారు. ఇక్కడ కేవలం మెన్స్ హుడీస్ 1000 కి 3, 1000 రూపీస్ కే 4 కాలర్ టీ షర్ట్స్ కూడా ఇచ్చేస్తున్నారు. ట్రాక్ ప్యాంట్స్ కేవలం 1000 రూపీస్ కి 4 ఇచ్చేస్తున్నారు. మంచి ప్రీమియం షార్ట్స్ 1000 రూపీస్ కి 5.
లేడీస్ కి అయితే బంపర్ ఆఫర్ అనేది చెప్పుకోవచ్చు. ఇక్కడ కేవలం 1000 రూపీస్ కి 3 శారీస్ ఇస్తున్నారు. ఇంకా మంచి ప్రీమియం పట్టు శారీస్ కావాలనుకుంటే 1000 కి 2, లెగ్గిన్స్ 1000 కి 8 ఇస్తున్నారు. ఇంక ఇక్కడ వెస్టర్న్ టాప్స్ 1000 కి 10 ఇస్తున్నారు. ఇలాంటి ఆఫర్స్ హైదరాబాద్ లో నేను ఎక్కడ చూడలేదు. ప్లాజో పాయింట్స్ జస్ట్ 1000 కి 5 ఇస్తున్నారు. ఇంకా జాకెట్స్ 1000 కి 3 ఇస్తున్నారు. లేడీస్ జీన్స్ అయితే జస్ట్ 1000 రూపీస్ కి 4. అబ్బా, 1000 కి 4 టాప్స్ ఇస్తున్నారు. ఇక గర్ల్స్ కి పండుగే పండుగ. ఇంకా హ్యాండ్ బ్యాగ్స్ అయితే 1000 కి 5 ఇస్తున్నారు.
బాయ్స్ గర్ల్స్ కే కాదు, కిడ్స్ సెక్షన్ కూడా ఉంది. కిడ్స్ సెక్షన్ లో కూడా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. కిడ్స్ షర్ట్స్ ఏమో 1000 కి 4 ఇస్తున్నారు. ప్యాంట్స్ అయితే 1000 కి 3 ఇస్తున్నారు. టీ షర్ట్స్ 1000 కి 5 ఇస్తున్నారు. ఆల్ మిక్స్ అయితే 1000 కి 8 ఇస్తున్నారు. ఈ ఆఫర్స్ ఎక్కడెక్కడ ఉన్నాయంటే ఒకటేమో అమీర్పేట్ లో కమ్మ సంఘం ఫంక్షన్ హాల్ లో, సెకండ్ లొకేషన్ వచ్చేసి రాణిగంజ్ T19 towers లో. మోర్ డీటెయిల్స్ కోసం మీ నంబర్ కాల్ చేసి కనుక్కోండి. Bye bye.